Twenty seconds, ten seconds, ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero. మీ చేతులు విడదీసి కళ్ళపై బోర్లించుకోండి masters. Five seconds. Five, four, three, two, one, zero. మెల్లమెల్లగా కళ్ళు తెరుస్తూ మీరు అరిచేతుల్ని హాయిగా చిరునవ్వుతో చూడండి. ఇంత గొప్ప ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి హృదయపూర్వకంగా ఆత్మ ప్రణామాలు తెలియజేద్దాం. మీ కరతాళ ధ్వనులతో గట్టిగా గట్టిగా వినిపించట్లేదు. స్పిరిచువల్ టాబ్లెట్స్ రీసెర్చ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ పిఎస్ గోపాలకృష్ణ గారికి కూడా మనం హృదయపూర్వకంగా ఆత్మ ప్రణామాలు తెలియజేద్దాం. Thank you masters, ఇంత బాగా ధ్యానం చేసినందుకు మీ అందరికీ thank you, thank you, thank you so much. Madam చెప్తారు. మేడం చెప్తారు.
ఓకే మాస్టర్స్, మరి మనం ఏది చేసుకున్నా ముందు భగవంతుణ్ణి స్మరిస్తూ చక్కని జ్యోతి ప్రజ్వలనతో మనం కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం మాస్టర్స్. మరి స్పిరిచువల్ టాబ్లెట్ అండ్ ఆనందో బ్రహ్మ ఆధ్వర్యంలో, అలాగే డాక్టర్ హనివిరెడ్డి గారు, అలాగే శ్రీ జయప్రకాష్ రెడ్డి గారు సహకారంతో శ్రీ దుర్గమాంబ పిరమిడ్ ధ్యాన ఆరోగ్య సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో, అలాగే ఈ వెల్వడం గ్రామంలో బాల కోటేశ్వర స్వామి సన్నిధికి విచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియచేసుకుంటూ, మరి మన యొక్క జ్యోతి ప్రజ్వలనకి మరి పెద్దలైనటువంటి లకిడి రెడ్డి గారు, బాలిరెడ్డి గారు, అలాగే లకిరెడ్డి శ్రీ డాక్టర్ అశ్విరెడ్డి గారు, అలాగే లకిరెడ్డి జయప్రకాష్ రెడ్డి గారు, అలాగే లకిరెడ్డి పుల్లారెడ్డి గారిని సాదరంగా ఆహ్వానించుకుందాం. మనందరం కరతాళ ధ్వనులతో. ఇక్కడ ఎంత అద్భుతమైన కార్యక్రమం జరుగుతుందంటే వీరి అందరి యొక్క అద్భుతమైనటువంటి ఆలోచనతోనే ఇక్కడ జరుగుతుంది. మాస్టర్స్ గట్టిగా క్లాప్స్ కొడదాం, వారందరినీ సాదరంగా ఆహ్వానిద్దాం. అలాగే కృష్ణారెడ్డి గారు కూడా దయచేసి శ్రేవ ట్రస్ట్, దుర్గా శ్రేవ ట్రస్ట్ వాళ్ళు కూడా ఇక్కడికి రావాలండి. అలాగే
Trust chairman Shri Durga Shri Durga pyramid సాధన ధ్యాన ఆరోగ్య అయితేలే కానివ్వండి. గౌతమి గారు అంటించారు, కర్పూరం అంటించారా?
ఓకే మాస్టర్స్, జ్యోతి ప్రజ్వలన గావిందాం.
కాదండి, మరీ చివరి పెట్టి గాలి వస్తుంది మేడం. ఒకసారి గట్టిగా క్లాప్. మధ్యలో పెట్టేద్దాం.
ఆగు, అక్కడ పెట్టేయండి, ఎలా అన్నా గాలే గాలే.
ఇక్కడ ఏడు ఉంటుంది, ఏడు.
గట్టిగా క్లాప్స్ కొడదామండి. చక్కని జ్యోతి ప్రజ్వలన జరిగింది. మరి ఇప్పుడు మనం ఈ ఆనందో బ్రహ్మ కార్యక్రమాన్ని చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా తిలకించండి. ఓకే మాస్టర్స్, మరి ఈ ఆనందో బ్రహ్మ అనే కార్యక్రమాన్ని మేము ఎందుకు ఇలా తిరునాళ్ళలో నిర్వర్తిస్తున్నామంటే, ఈ రోజుల్లో ఆధ్యాత్మికత అంటే ఎవరికీ అర్థం కాలేదు. ఒక భగవంతుణ్ణి చేరుకోవడానికి మనం దేవుడి దగ్గరికి వెళ్ళి మొక్కుకొని వచ్చేస్తున్నాం, కానీ అసలు ఆ భగవంతుడు అనేవాడు మనకి ఏం చెప్పాడు? మన జీవితం భూమి మీదకి వచ్చాక ఎంతో ఆనందంగా ఉండవలసింది అనారోగ్యాలతోనూ రోగాలతోనూ ఎందుకు ఎలాంటి సమస్య వచ్చినా సరే చిన్న చిన్న విషయాలకే మనం బాధపడిపోయి ఆత్మహత్యలు చేసుకుంటూ రకరకాల దుఃఖాలతో ఉంటున్నాం. కాబట్టి ప్రతి మనిషి కూడా ఓకే
జయప్రకాష్ రెడ్డి గారు వస్తున్నారు. జయప్రకాష్ రెడ్డి గారు వస్తున్నారు.
జయప్రకాష్ రెడ్డి గారు వస్తున్నారు. వారిని సాదరంగా ఆహ్వానిద్దామండి మన స్టేజ్ మీదకి, గట్టిగా క్లాప్స్తో. గౌతమి గట్టిగా క్లాప్స్ కొడదామండి. ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని చేస్తున్న వీరి కుటుంబం అద్భుతంగా ముందుకు మనందరినీ కూడా ఆధ్యాత్మిక వైపు తీసుకెళ్తున్నారు. మరి వారందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం మాస్టర్స్.
ఇంత మంచి కార్యక్రమానికి ఇదంతా ఏర్పాటు చేసింది మనకి సారేనండి, జయప్రకాష్ రెడ్డి గారు. మనం ఇక్కడ ఓకే ఓకే ఇదంతా సహకారంగా ఇదంతా చేసింది జయప్రకాష్ రెడ్డి గారండి. మేము ఇక్కడ ఆధ్యాత్మికంగా ఆత్మజ్ఞానాన్ని అందించాలి, అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఆత్మజ్ఞానంతో జీవించాలనేది ఒక సంకల్పంతో ముందుకొచ్చాము. సార్ మనకి ఇదంతా కూడా ఏర్పాటు చేశారు. సార్ సహకారంతోనే మేము ముందుకొచ్చామండి. ఒకసారి మనందరం కూడా గట్టిగా క్లాప్స్ కొట్టుకోవాలి సార్కి.
ధ్యానం అనేది చాలా గొప్పదండి. అందరికీ కూడా ధ్యానం అవసరము. మేడం ఇందాక చెప్పారు కదా ధ్యానం ఎలా చేయాలి చేపించారు కదా. అలా ప్రతి ఒక్కళ్ళు ధ్యానం నేర్చుకొని మన ఇంట్లోనే ఉండి మనం ధ్యానం చేసుకోవచ్చు.
ప్రతిరోజు ఒక ట్వంటీ మినిట్స్ చేస్తే సరిపోద్దని చెప్పండి కనీసం.
అవును, కనీసం ఒక్క ట్వంటీ మినిట్స్ అయినా, ఒక ఇరవై నిమిషాలు ప్రతిరోజు అందరూ కూడా మనకున్న సమయంలోనే ఎక్కడైనా ఎప్పుడైనా ఏ సమయంలో అయినా ధ్యానం చేయవచ్చు.
ప్రతిరోజు ఆయుష్ కూడా పెరుగుతుంది.
చాలా అద్భుతమైంది ఈ ధ్యానము. ఓకే, మీరు ఒకసారి
ఇప్పుడు ప్రకాష్ రెడ్డి గారు
ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఒకటి పెట్టి మాట్లాడు. కిటికీ పెట్టి ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెడితే బాగుంటుంది.
సార్ మాట్లాడతారు, జయప్రకాష్ రెడ్డి గారు.
ఏముంది
మీరు మొదలు పెట్టలేదుగా, మొదలు పెడితే దాని గురించి చెప్పవచ్చు.
కాదు సార్, శివ శివయ్య చేసేది ధ్యానమే, అందరూ ధ్యానం చేయండి అని చెప్పండి అయిపోయాయి.
ఇప్పుడు డ్యాన్స్ ప్రోగ్రామ్.
శివయ్య గారు చేసేది ధ్యానమే, శివుడు చేసేది, అందరూ ధ్యానం చేస్తే బాగుంటారు అయిపోయాయి.
సార్కి మనం చెప్పే పని లేదండి, సార్కి తెలుసు అండి.
మీరు ఏం చెప్తారంటే ఆ మాట చెప్పేయండి చాలు అంటున్నా.
ఏమని చెప్పండి.
కాదండి, మీకు తెలియదని కాదు, ఏం చెప్పాలంటే.
సార్ మీకు తెలుసు.